యేసయ్య మాట నిత్య జీవపు మార్గము. మనం నిత్య జీవమునకు వెళ్ళాలంటే ఆ యేసయ్య మాట మనకు అవసరమండి. ఆ యేసయ్య ఏం చెప్పాడు మనకి? ఏం చెప్పాడండి యేసయ్య? మీరు పొద్దుగల లేచి దేవుని రాజ్యం రావాలని ప్రార్థించండి. తండ్రి నీ రాజ్యం వచ్చునుగాక. మీరు పొద్దుగల లేసినట్లయితే ప్రభువా నీ చిత్తము నా జీవితంలో నెరవేర్చబడాలి, పరలోకంలో నీ చిత్తం నీ రాజ్యం నడుస్తుంది ప్రభువా, ఇక్కడ కూడా నీ చిత్తమే నేను జరిగించు అని అడగండి. మీరు పొద్దుగల మెలకు వచ్చినట్లయితే, లేసినట్లయితే ఆ రోజు మీరు ప్రార్థన చేయండి, ప్రభువా మీ యొక్క చిత్తము, మీ యొక్క ఇష్టము, మీ రాజ్యము ఈరోజు రావాలి అని సిద్ధంగా ఉండి ఆశతో ప్రభువుని అడగండి. ఈరోజు నాకు కావాల్సిన ఆత్మీయ ఆహారము నేడు మాకు అనుగ్రహించు ప్రభువా అని అడగండి. ఆత్మీయ ఆహారం అంటే దేవుని వాక్యం, దేవుని మాట. ఈరోజు మన ఆత్మ జీవించాలంటే కావాలి. అన్నం తినకపోతే శరీరం ఎట్లా ఉంటుందని నడవలేం కూడా. తింటేనే మనకు బలం, తినకపోతే ఏడకలా వస్తుందండి బలం, నీరసం అయిపోయి చచ్చిపోతాం. తింటాం, కనీసం ఒక్క పూటైనా తింటాం ఫిజికల్ ఫుడ్. అలాగే ఆత్మీయ జీవితంలో ప్రభు అంటున్నాడు, మీరు రోజు ప్రార్థన చేయండి. యేసయ్య చెప్తున్నాడు, నేడు మాకు కావలసిన మా అనుదిన ఆహారం మాకు దయచేయము అని అడగండి రోజు. Our daily bread. I am the bread of life అన్నాడు యేసయ్య. I am the bread of life. నేనే జీవాహారమును, నన్ను తినువాడు ఎన్నటికీ చనిపోడు, చనిపోయినను తిరిగి లేస్తాడు, మరలా జీవించును. ఆ జీవాహారము రోజు మనం అడిగి తీసుకోమంటున్నాడు యేసయ్య. యేసయ్య మాట రోజు మనం తింటాం మంచిగా. ఆ జీవాహారం ద్వారా మనకు అనేకమైన బెనిఫిట్స్ దొరుకుతాయి, స్పిరిచువల్ బెనిఫిట్స్. దేవునితో సమాధానం కుదురుతుంది, మన పాపాలు ఒప్పుకుంటాం, విడిచిపెడతాం, ప్రభుకి ఇష్టమైనగా జీవిస్తాం, ప్రభు చెప్పిన మాటలన్నీ చేయగలుగుతాం, ప్రభు యొక్క ఆధ్వర్యమును మనం పొందుకుంటాం. ఇవన్నీ దొరుకుతాయి ఆ జీవాహారంతో. అప్పుడు ప్రభు అంటున్నాడు వెంటనే, మీ రుణస్థులను క్షమించండి, నేను మిమ్మలను క్షమించులాగునా. మనం ప్రార్థన చేయాలంట, ప్రభువా నేడు మా రుణస్తులందరినీ క్షమించేశాం ప్రభువా, నన్ను క్షమించు. క్షమాపణ అడిగి తీసుకోండి రోజు. అప్పటికే సగం రక్షణానందంతో నిండిపోతాం మనం పరిపూర్ణంగా. ఆత్మీయ ఆహారం వచ్చేసింది, దేవునికి అధికారం ఇచ్చేసాం, ఆయన రాకడ కోసం సిద్ధంగా ఉన్నాం, ప్రభు చిత్తానికి అప్పగించేసుకున్నాం, మనం దేవుని ద్వారా క్షమించబడ్డాం. అంతే, అప్పటికే ఫుల్ హ్యాపీ ఇంకా మనకి. ఆ తర్వాత మళ్ళీ ప్రభు అంటున్నాడు, దుష్టిని నుండి, అపవాది నుండి, దుర్మార్గత నుండి, ఆ దుష్టుని నుండి తప్పించమని మీరు ప్రార్థించండి, అడగండి.
చివరిగా క్లోజ్ చేయాలి మనం. అపవాది, ఆ దుష్టుడు, ఆ పాపం, ఆ దుర్మార్గత, ఆ లోకం, ఆ మనుషులు సమస్తము నుండి నన్ను తప్పించు ప్రభువా, శోధనలో పడకుండా నన్ను తప్పించు అని ప్రభు సహాయము తీసుకోవాలి. అది మన అనుదిన చర్య ప్రార్థన అయి ఉండాలి అని ఏసయ్య చెప్పాడు. చెప్పాడా? ఇందులో ఏమైనా ఉన్నాయా ఏసయ్య చెప్పిన దాంట్లో? ప్రభువా ఈ రోజంతా కాపాడు తండ్రి, ప్రభువా నేను ఆఫీస్కి వెళ్తున్నా సహాయం చే ప్రభు, ఆఫీస్లో పెద్ద టాస్క్స్ ఉన్నాయి ప్రభువా, చాలా చాలా సమస్యలు వచ్చాయి ప్రభువా, నాకు అనారోగ్యం ఉంది, బాధ ఉంది, నొప్పులు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి, పొలంలో సమస్య, వ్యాపారంలో సమస్య, ఇవి ప్రార్థించమని అడిగాడా? చెప్పాడా ఏసయ్య? చెప్పలేదండి. ఏసయ్య చెప్పిన అతి సామాన్యమైన బేసిక్ థింగ్స్ మనం విడిచిపెట్టి ఓ ఆత్మవశులమైతే ఎక్కడండి, ఎక్కడ నడుస్తుంది? నడవదు దేవుని దగ్గర. అతి సామాన్యమైన మూల పాఠములను మనం విడిచిపెట్టి ఏదేదో సాధిస్తానంటే కుదురుతుందా? కుదరదండి. జీవము గల దేవుని ఎదుట కుదరదు. ఈ లోకంలో కుదురుతుంది. మన వేషాలన్నీ, మన అబద్ధాలు, మన నాటకాలు, మన వేషాలు అన్నీ లోకంలోనే కుదురుతాయి. We can earn, we can possess, we can have everything in this world. అండ దండ, పాపులారిటీ, గొప్ప ప్రజల్ని సంపాదించగలుగుతాం, గొప్ప గొప్ప ఆస్తులు సంపాదించగలుగుతాం, ఉన్నతమైన శిఖరాలు ఎక్కగలుగుతాం. But not the eternal life and eternal kingdom of God. ఏమాత్రం కాదు. దేవుని సన్నిధికి ఆయన ఎదుట నిలబడ్డానికి మనకి ఉండదు, ఉండదు అంతే. ఇక్కడే మన అన్ని కథలు. అందుకే ప్రభు అంటున్నాడు, ఈ నూరేండ్లో ఈ కొద్దిపాటి జీవితం నూరేండ్లు కూడా కాదు, ఎప్పుడు పోతామో తెలియదు మనం, ఎంతో తెలియదు అసలు. బెత్తడంత ఆయుష్కాలం, అంతలో కడపడంతలో మాయమైపోయి ఆవిరి వంటి స్థితి. అలాంటి దాని మీద మీరు స్థిరపరచుకొని హృదయం పెట్టుకొని మిమ్మలను మీరు ఎందుకు మోసగించుకుంటారు? నిత్య జీవమును ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? నా మాటను ఎందుకు పక్కకు త్రోసివేస్తున్నారు? ఇది యేసుక్రీస్తు ప్రభు యొక్క బాధ ఆనాటి నుండి నేటి వరకు. మనము అలా స్థితిలో ఉండకూడదండి.